ఈడీ ముందుకు వస్తారా? అరవింద్ కుమార్ రాకపై సస్పెన్స్. నిన్న విచారణకు మాజీ chief engineer G B L N Reddy డుమ్మా. విచారణకు రాలేనని ఈడీ ఈడీకి ఐఏఎస్ అధికారి లేఖ. ఈ నెల ఏడున హాజరు కావాల్సిందిగా ktr ఈడీ అధికారుల నోటీసులు. ktr కూడా విచారణకు వస్తారా లేదా అనే దానిపై సందిగ్ధత నెలకొంది. సో ktr ని ఇదేం ఫార్ములా, సంబంధం లేకుండా ఒప్పందం, నిబంధనలు పాటించకుండా చెల్లింపులు. ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణకు త్రైపాక్షిక ఒప్పందం. ప్రభుత్వ బాధ్యత కేవలం సివిల్ పనుల నిర్వహణే. ఎఫ్ఈఓకు చెల్లింపులు చేయాల్సింది స్పాన్సరే. నష్టాలు వస్తున్నాయంటూ పక్కకి తప్పుకున్న ఎస్ నెక్స్ట్ జెన్. సంబంధం లేకపోయినా ఆ బాధ్యతను ఎత్తికెత్తున్న సర్కార్. సంబంధమే లేని హెచ్ఎండిఏ ఖాతా నుంచి నలభై ఆరు కోట్లు. ఆర్థిక శాఖ క్యాబినెట్ ముద్ర లేకుండా డాలర్లలో చెల్లింపు. ఆర్బీఐ అనుమతి తప్పనిసరి, అది లేకుండా నిధుల బదిలీ. త్రైపాక్షిక ఒప్పందానికి నాలుగు నెలల ముందు పుట్టిన కంపెనీ. గ్రీన్ కో డైరెక్టర్లు ప్రమోటర్లు. పెయిడప్ క్యాపిటల్ రెండు లక్షలే. క్రీడలు ఫార్ములా ఈతో సంబంధం లేకుండానే ఆ బాధ్యతలు. అడుగడుగునా ఉల్లంఘనలు, వాటిపైనే ఏసీబీ దృష్టి. ఏమయ్యా ktr, అసలు దీంట్లో కేసే లేదు, లొట్టపేట కేసు అన్నావు కదా నువ్వు. అసలు కేసే లేదు, ఇది ఒక లొట్టపేట కేసు అన్నావు. మరి ఇన్ని ఇన్ని అక్రమాలకు పాల్పడ్డారా మీరు? ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు, ఇన్ని అవకతవకలకు పాల్పడ్డారు మీరు. ఇన్ని వైలేషన్స్ చేశారు మీరు చట్టాలను ఇష్టం వచ్చినట్టు. మళ్ళీ అదేమంటే కేసే లేదు, కేసే లేని దాంట్లో కేసు ఏం పెడతారు, నన్నేం చేయలేరు, నేను జైలుకి వెళ్ళి యోగా చేస్తా అని చెప్పి సొల్లు కబుర్లు చెప్తున్నావు కదా ktr నువ్వు. మరి వీటికి సమాధానం చెప్పయ్యా. నేనే అడుగుతున్నా ఒక స్పష్టమైన క్వశ్చన్, చాలా రోజుల నుంచి అడుగుతున్నా, మీ బీఆర్ఎస్ ఎవరు స్పందించట్లా. ఏంటి మీరు చెప్పినట్టు ఫార్ములా ఈ రేస్లో ఫస్ట్ ఫేజ్లో ఆరు వందల కోట్ల లాభం వస్తే సెకండ్ ఫేజ్లో ఎందుకు ఆ కంపెనీ తప్పుకుంది? ఏడన్నా ప్రపంచ చరిత్రలో ఆరు వందల కోట్ల లాభం వస్తే నెక్స్ట్ దానికి ఇంకొంచెం లాభం ఎక్కువ వస్తుందని చెప్పి భావిస్తుంది. కానీ ఏ కంపెనీ అయినా తప్పుకుంటుందా? చరిత్రలో ఎక్కడన్నా ఉందా ఈ విషయం? అదేమంటే లొట్టపీట కేసు, నేను జైలుకి వెళ్ళి యోగా చేసి వస్తా, జిమ్ చేసి వస్తా అని చెప్పి కబుర్లు చెప్తావు. మళ్ళీ హైకోర్టుకి వెళ్ళి నా పైన నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పి క్వాష్ పిటిషన్ వేసుకుంటావు. నీకన్నా ఉండాలి కదా, నువ్వేం మాడుతున్నావు ktr కనీసం. ఇక్కడ చూడండి, ఇదే వీళ్ళు కరెక్ట్గా రాశారు ఆంధ్రజ్యోతిలో. మీకు రెండు ఎకరాల ఖాళీ స్థలం ఉంది, అందులో ఎగ్జిబిషన్ పెట్టుకుంటాను వ్యక్తి వచ్చాడు. భూమిని చదును చేసి వాళ్ళని షరతు పెట్టాడు. మీ ఇద్దరి మధ్య మరో వ్యక్తి వచ్చాడు. ఎగ్జిబిషన్ అయ్యే ఖర్చు తాను భరిస్తానని, లాభ నష్టాలకు మీకు రెండు ఎకరాల ఖాళీ స్థలం ఉంది, అందులో ఎగ్జిబిషన్ పెట్టుకున్నాడు ఒక ఒక వ్యక్తి వచ్చాడు. భూమిని చదును చేసే వాళ్ళని షరతు పెట్టాడు. మీ ఇద్దరి మధ్య మరో వ్యక్తి వచ్చాడు. ఎగ్జిబిషన్ అయ్యే ఖర్చు తాను భరిస్తానని, లాభ నష్టాలకు తనే బాధ్యత అని చెప్పాడు. ఇందులో భాగంగా ఎగ్జిబిషన్ పెట్టుకునే వ్యక్తికి నిర్దిష్ట మొత్తం చెల్లిస్తానని హామీ ఇచ్చాడు. ఈ మేరకు ముగ్గురు ఒప్పందం చేసుకున్నారు. నాలుగు రోజులు గడిచింది. మధ్యలో వచ్చిన వ్యక్తి నష్టం వస్తుందంటే వెళ్ళిపోయాడు. భూమిని ఇవ్వటమే కాకుండా అప్పుడు ఆ వ్యక్తి చెల్లించాల్సిన డబ్బును కూడా మీరే చెల్లిస్తారా? సింపుల్ క్వశ్చన్, మీరే చెల్లిస్తారా? మీ జేబులో డబ్బులు కాకుండా మీ దగ్గర ఉన్నాయని మీ ఇంటి పక్క వ్యక్తి డబ్బులు ఇచ్చేస్తారా?
ఎగ్జిబిషన్ ప్రచారానికి సంబంధించి ఏమాత్రం అనుభవం లేని వ్యక్తితో మీరు ఒప్పందం చేసుకుంటారా? చేసుకోరు కదా. కానీ ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది అచ్చంగా ఇదే ఫార్ములా. హైదరాబాద్లో నాలుగో విడత అంటే తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు సెషన్లు నిర్వహించడానికి పురపాలక శాఖ ఫార్ములా ఈ ఆర్గనైజేషన్ ఒప్పందం కుదుర్చుకున్నాయి. దీని ప్రకారం పురపాలక శాఖ పాత్ర చాలా పరిమితం. రేస్ ట్రాక్ నిర్వహించడం, ఇతర సివిల్ పనులకు మాత్రమే పురపాలక శాఖ బాధ్యత. ఈ కార్ రేస్ నిర్వహించేది ఫార్ములా ఈ ఆర్గనైజేషన్. తాను ప్రమోటర్గా ఉంటానని, అందుకు అయ్యే వ్యవహ వ్యయాన్ని మొత్తం వాళ్లే భరిస్తానని చెప్పి వాళ్ళు వచ్చారు. కానీ మధ్యలో ఏం చేశారు వాళ్ళు? మాకు నష్టం వస్తున్నాయి అని చెప్పి తప్పుకున్నారు. తప్పుకుంటే నువ్వేం చేయాలి? రద్దు చేయాల్సింది పోయి వేరే దాని నుంచి, పక్కింటి నుంచి, అంటే అసలు దీనికి ఏమాత్రం సంబంధం లేదు హెచ్ఎండిఏకి దీనికి. ఇక్కడ అయితే గీతే ఇక్కడ దీన్ని నిర్వహించాల్సింది ఎవరు? పురపాలక సంఘం. దీనికి హెచ్ఎండిఏకి సంబంధం ఏంటి? హెచ్ఎండిఏ నుంచి నువ్వు నిధులు తీసి దానికి నలభై ఆరు కోట్లు, అది కూడా డాలర్ల రూపంలో ఆర్బీఐ పర్మిషన్ లేకుండా ఎట్లా ఇస్తావు? డాలర్ల రూపంలో ఆర్బీఐ పర్మిషన్ లేకుండా నువ్వు ఇచ్చిందే కాకుండా దాన్ని నిర్వహించకుండా ఈ ప్రభుత్వం ఆపేసిందని మళ్ళీ కబుర్లు చెప్తున్నావు నువ్వు. ఇప్పుడు ktr నీకు ఈ విషయం తెలిసే ఉంటుంది, ఏసీబీ కాదు ఈడీ, అక్కడ క్లియర్గా ఒక తప్పు జరిగింది, ఒక చట్టం ఉల్లంఘన జరిగింది, దీనిపైన వీడిని విచారించవచ్చు, వీడిని అరెస్ట్ చేయొచ్చు అనుకున్న తర్వాతే ఈడీ కేసు ఫైల్ చేస్తుంది. ఈడీ కేసు ఫైల్ చేసిందంటే ఇంకా నువ్వు అయిపోయినట్టే. ఈడీ కేసు ఇప్పుడు మిగతా మిగతా కేసుల్లో నిన్ను అరెస్ట్ చేస్తే నువ్వు నిర్దోషమని ప్రభుత్వం, సారీ నువ్వు దోషమని ప్రభుత్వం ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. అంటే నిన్ను అరెస్ట్ చేసినందుకు గాను నువ్వు తప్పు చేసావని ప్రభుత్వం ప్రూవ్ చేయాల్సి ఉంటుంది మిగతా మిగతా ఏసీబీ కేసుల్లో, సిబిఐ కేసుల్లో. కానీ ఈడీ కనుక నిన్ను అరెస్ట్ చేసిందంటే నువ్వు దోషివి కాదు బాబు, నేనేం తప్పు చేయలేదని నీకు నువ్వే ప్రూవ్ చేసుకోవాలి. ఈడీ కేసు ఫైల్ చేస్తే అలా ఉంటుంది. నీకు తెలియదు అనుకుంటా, మర్చిపోయా. నువ్వు ఏదో మీ నానేమో ఎనభై వేల పుస్తకాలు చదివాడు, నువ్వేమో ప్రపంచం మొత్తం తిరిగి వచ్చిన అపరమేధావి కదా. ఇంత చిన్న విషయం తెలవదా మీకు? మీ అక్కను అరెస్ట్ చేసింది కూడా ఈ ఈడీయే కదా. తప్పు ఏమి జరగలేదని మీకు మీరు మీ నిర్దోషాన్ని ప్రకటించుకున్న తర్వాత కానీ మీకు బెయిల్ కూడా రాదు. ఇందులో ఈడీ ఒక కేసులో అరెస్ట్ చేసిందంటే చీప్లో చీప్గా నాలుగైదు నెలలు లోపల ఉండాల్సిందే. కవితకి ఎన్ని రోజులు ఉందో మర్చిపోయావు ktr, బెయిల్ కూడా రాదు ఇది ఇందులో. నువ్వు లోపలికి వెళ్ళి యోగా చేసుకుంటా అంటున్నావు కదా, నిన్ను ఉంచేది ఇక్కడ కూడా కాదయ్యా. ఏసీబీ అరెస్ట్ చేస్తే నిన్ను చర్లపల్లిలోనో చెంచలగూడలోనో ఉంచుతారు. ఈడీ తీసుకెళ్తే నిన్ను అక్కడ ఢిల్లీలోనో అండమాన్లోనో పడేస్తారు తీసుకెళ్ళి. అక్కడ మన తెలుగు వాళ్ళు ఉండరు నాన్న ktr, నిన్ను చూసి భయపడటానికి. సో ప్రతి అడుగడుగున ప్రతి చోట చట్టాన్ని ఉల్లంఘనలు జరిపి, ప్రతి చోట ప్రతి అడుగడుగున ప్రతి విషయంలో మీరు ఉల్లంఘనలు జరిపి అన్ని రూల్స్ని అతిక్రమించి ఇప్పుడు మాత్రం కబుర్లు చెప్తున్నారు కేసు లేదు లొటాయి పీసు లేదని. తొందరలోనే ktr కోరిక నెరవేరబోతుంది ఈ సంవత్సరం. ఎప్పటి నుంచో నన్ను అరెస్ట్ చేయండి, నన్ను అరెస్ట్ చేయండి, నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి అదేదో సినిమాలో నేను ఆడతాలా నేను ఆడతాలా అని చెప్పి ఒకడు అడుగుతారు చూసారా. సో అదే విధంగా ktr కూడా నన్ను అరెస్ట్ చేయండి నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి రోజు ప్రెస్ మీట్ పెట్టి గంట గంట మాట్లాడుతున్నాడు. తొందరలోనే ఉంది పాపం. కానీ ఇక్కడ KTRకి ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే కే ఎవరైతే జైలుకి వెళ్ళొస్తే వాళ్ళు సీఎం అవుతారనేది ఆయన అనుకుంటున్నారు. మరి ఈ కోటాలో మీ కవితక్క ముందు జైలుకి వెళ్ళొచ్చింది. సో మరి ఒకవేళ రేపు కర్మగాలి మీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే మరి అధిక అప్పుడు సీఎం నువ్వా లేకపోతే కవితక్క, మీ ఇద్దరిలో ఎవరు, ఇద్దరు ఇద్దరు జైలుకి వెళ్ళి వస్తున్నారు కదా, మీ ఇద్దరిలో ఎవరు అనేది మీరే ఆలోచించుకోండి. అసలు లేకపోతే హరీష్ రావు తన్నికి వెళ్తాడో కూడా చూసుకోవాలి మరి మీరే.